Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. ఒకేసారి ఈ 2 పథకాలను కూడా ప్రారంభించేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ పథకం ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు అనుకున్నట్లుగానే తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ పంచాయతీ ఎన్నికలు ఈ హడావిడిలో అయితే ఉంది. మరి వీటన్నిటి ముగిసిన తర్వాత ఈ 2 పథకాల ద్వారా కూడా ఒకేసారి తెలంగాణలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ 2 పథకాలను అమలు చేయబోతుంది. ఒక పథకం ద్వారా 4000 రూపాయలు వస్తే మరొక పథకం ద్వారా 2500 రూపాయలు ఇవ్వాలని చెప్పి, అది కూడా ప్రతి నెల 4000, ప్రతి నెల 2500 రూపాయలు చొప్పున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అందించడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక cm revanth reddy గారి ఆదేశాల మేరకు ఈ 2 పథకాలను కూడా ప్రారంభించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అనేక పథకాలను విడుదల చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా ఈ 2 పథకాలను కూడా విడుదల చేసి మహిళలకు మరింత మేలు చేయాలి, మహిళలకు ఆర్థికంగా మరింత సహాయం చేయాలి, మహిళలకు ఇవన్నీ కూడా అప్డేట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ 2 పథకాల ద్వారా కూడా పైసలు జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ పథకాల ద్వారా మనం లబ్ధి పొందొచ్చు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ఇప్పటికే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కానీ, 500 రూపాయలకే ఉచిత సిలిండర్ కానీ, సొంత ఇంట్లో లేనటువంటి వారికి ఇందిరమ్మ ఇల్లు పథకం కానీ, అలాగే మనకు 200 యూనిట్ల ఉచిత కరెంటు కానీ గృహజ్యోతి పథకం కింద, అలాగే ఇలా అనేక రకాల పథకాలను ప్రభుత్వం అయితే మనకు విడుదల చేస్తూ ఉంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రభుత్వం ఈ యొక్క పథకాల ద్వారా కూడా ఇప్పటికే మరింత మేలు చేస్తూ మహిళలకు వారికి ఆర్థికంగా చేయూతను అందిస్తున్నటువంటి నేపథ్యంలో మరొకసారి ఈ 2 పథకాల ద్వారా కూడా వారికి సహాయం చేస్తే మరి 2 పథకాల ద్వారా కూడా లబ్ధి పొందుతారని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు తెలంగాణ ప్రభుత్వం ఏ పథకాలు అమలు చేయబోతుంది, మరి ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, ఈ పథకాలకు సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఎవరికి పైసలు వస్తే ఎవరికి పైసలు రావు, మనం ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. చాలామంది 1 లేదా 2 నిమిషాల వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. ఇట్లా ఉండడం వల్ల ఏంటంటే వారికి డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను అయితే లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. దయచేసి ఖచ్చితంగా వీడియో రూపంలో తెలుసుకోవాలనుకుంటే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే కనుక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఊహించిన విధంగా అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అనేక పథకాలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ 2 పథకాల ద్వారా కూడా వారికి పైసలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పటికే మహిళలందరికీ కూడా అనేక పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా అందరు మహిళలకు కూడా ఇందులోనూ మనకు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పబోతుంది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇప్పటి వరకు కూడా మహిళలకు వితంతు పింఛన్ అనేది ప్రభుత్వం మంజూరు చేయలేదు. భర్తను కోల్పోయి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వితంతు మహిళలకు వితంతు పింఛన్ రూపంలో ప్రభుత్వం మనకు ప్రతి నెల కూడా 4000 రూపాయల పింఛన్ అయితే ఇవ్వాల్సి ఉంది. మరి ఇప్పటి వరకు కూడా మనకు దీనికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ కూడా ఇవ్వలేదు. మరి ఇప్పుడు తాజాగా మనకు పంచాయతీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ పంచాయతీ ఎన్నికలు పూర్తయిపోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క వితంతు పింఛన్లకు అంటే ఆసరా పింఛన్లకు సంబంధించి వితంతు మహిళలకు ప్రతి నెల కూడా 4000 రూపాయల పింఛన్ ఇచ్చేందుకు దరఖాస్తులు స్వీకరించి వారికి పింఛన్ అయితే ప్రభుత్వం అయితే మంజూరు చేయబోతుంది. మరి పింఛన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలకు భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఒక వితంతు మహిళలకే కాదు, ఒంటరి మహిళలకు కానీ మరే ఇతర మహిళలందరూ కూడా ఈ పింఛన్కు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇవ్వబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇది మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. మరి మీరు పింఛన్కు అప్లై చేసుకోవడానికి మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ ఇన్కమ్ సర్టిఫికెట్, మీ యొక్క ఓటర్ ఐడి సిద్ధంగా పెట్టుకుని ఈ ఆసరా పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధమైపోండి. ఈ నెల చివరి వారంలో ఈ యొక్క ఆసరా పింఛన్కు సంబంధించి వితంతు మహిళలకు ముందుగా అవకాశం ఇస్తామని చెప్పి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు ఇప్పటికే పలుసార్లు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ముందుగా వితంతు మహిళలకు అవకాశం ఉంటుంది ఈ ఆసరా పింఛన్లలో అని చెప్పి గతంలో చెప్పారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఇప్పటి వరకు కూడా దాదాపు కొన్ని లక్షల మంది ఈ యొక్క పింఛన్ కోసం ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా వారికి పింఛన్ కోసం అవకాశం ఇవ్వలేదు. మరి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న ప్రతి మహిళ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ నెల చివరిలో మీరు కొత్త పింఛన్కు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు జనవరి 1వ తారీఖు నుంచి వితంతు పింఛన్ రూపంలో ఆసరా పింఛన్ కింద 4000 రూపాయలను ప్రతి నెల కూడా ప్రభుత్వం మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ ఆసరా పింఛన్కు అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఈ యొక్క ఆసరా పింఛన్కు అప్లై చేసుకుని మీరు పింఛన్ అయితే తప్పకుండా తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అయితే మీకు పింఛన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మొట్టమొదటిగా 4000 రూపాయలను పింఛన్ రూపంలో ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. ఇది మొట్టమొదటి పథకం. ఇక రెండవ పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ముఖ్యంగా 18 నుంచి 55 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని అయితే ప్రభుత్వం ప్రారంభించబోతుంది. మరి 2500 రూపాయల పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా పింఛన్ ఏ విధంగా ఇస్తారో అదేవిధంగా ఇక్కడ 2500 రూపాయలను అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ యొక్క పింఛన్ తీసుకునేటువంటి మహిళలకి ఈ పథకం వర్తించదండి. మీకు పింఛన్ రూపంలో 4000 వస్తాయి కాబట్టి మీకు ఇక్కడ 2500 రూపాయలు రావు. మిగిలినటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పింఛన్ అయితే మనకు పంపిణీ చేయబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పింఛన్లకు ఏ విధంగా అప్లై చేసుకున్నారో అదేవిధంగా ఈ 2500 రూపాయల పథకానికి కూడా అప్లై చేసుకోవాలని, ఈ 2500 రూపాయల పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి తెలంగాణ ప్రభుత్వం మీకు ప్రతి నెల కూడా 2500 రూపాయలను అందిస్తుందని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ పథకానికి అప్లై చేసుకుంటే ఆ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఈ యొక్క 2500 రూపాయల పథకానికి మీకు ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఫోన్ నెంబర్ ఉండాలి. ఈ ప్రూఫ్స్తో మీరు మీ యొక్క మండల కేంద్రాల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రజాపాలన కౌంటర్స్ ద్వారా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దీనిపైన ప్రభుత్వం అయితే కసరత్తులు అనేది చేస్తూ ఉంది. ఇంకా మనకు పూర్తి స్థాయిలో అధికారికంగా మనకు ఆదేశాలు అయితే జారీ చేయలేదు. అధికారికంగా కనుక ప్రభుత్వం మీకు కనుక ఆదేశాలు జారీ చేస్తే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 2500 రూపాయలను అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. మీకు ప్రభుత్వం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ 2500 రూపాయల పథకాన్ని కూడా ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు పింఛన్ రూపంలో 4000 రూపాయలు, ఇక ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఈ రెండు పథకాలను కూడా ప్రారంభించి మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే ఈ పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ పథకాలకు అప్లై చేసుకుని మీరు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుసుకుంటూ ఈ పథకాల ద్వారా లబ్ధి పొందండి. మీకు ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం మహిళలకు మరింత మేలు చేసే విధంగా మరిన్ని పథకాలను తీసుకొస్తూ మిమ్మల్ని మరింత ఆర్థికంగా బలోపేతమైతే చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి అమలయ్యేటువంటి రెండు పథకాలు, ఊహించని రెండు శుభవార్తలు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.